Friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడగలుగుతారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. అయితే మన టీడీపీ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్రంలో పేదరికం కారణంగా ఏ ఒక్క బిడ్డ కూడా చదువుకు దూరం కాకుండా ఉండాలని టీడీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు. ఇలా తమ తల్లులకు పదహైదు వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మన టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క బిడ్డకు పదహైదు వేలు జమ చేయడం అయితే జరుగుతుంది. సో దీని కారణంగా ఏ ఒక్క బిడ్డ ఆర్థిక పరిస్థితి వల్ల దూర దూరం కాకుండా ఉండాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఈ పథకం అనేది ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు పదహైదు వేల రూపాయలు తమ తల్లుల ఖాతాలకు చేరడం అయితే జరుగుతుంది. అందరికీ చెప్పడం ఏమిటి అంటే ఈ పథకం అనేది ఓన్లీ గవర్నమెంట్ స్కూళ్ళకు మాత్రమే వర్తిస్తుందని ఇప్పుడైతే మన ఏ కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో మాత్రము వర్తించదని చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ సంక్షేమ పథకాన్ని సంబంధించి బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే వేయడం అయితే జరుగుతుంది. దీనికి ముఖ్యంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. విద్యార్థులకు హాజరు తప్పనిసరిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. హాజరు తక్కువగా ఉంటే ఈ సంక్షేమ పథకం అయితే వర్తించదు. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే తల్లి యొక్క ఆధార్ లేదా సంరక్షకుల యొక్క ఆధార్ తప్పనిసరిగా ఉండాలి. అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి విధి విధానాలతో ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తన తల్లి వందనం అనే సంక్షేమ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్లు అయితే ఏమి కావాలో చూద్దాం. ఆధార్ కార్డు అయితే ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, కుటుంబ I D, mobile number, bank account, income caste certificate ఇవన్నీ కూడా ఈ తల్లి యొక్క వందనం సంబంధించిన పథకానికి అయితే అప్లై చేసుకునే ముందు కొన్ని కండిషన్లు అయితే ఉన్నాయి. ఇది కేవలం పేదరికానికి చెందిన వ్యక్తులకు మాత్రమే ఈ పథకాన్ని అయితే అర్హులు. అలాగే మీ ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగి ఉన్నా ఈ పథకం వర్తించదు. అలాగే కారు ఉన్నా కానీ మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా కానీ ఈ పథకం అయితే వర్తించదు. మీ యొక్క భూమి కానీ ప్రాపర్టీస్ అధిక మొత్తంలో ఉన్నా కూడా ఈ పథకం అయితే వర్తించదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.